Hi friends, welcome back to Buddi Facts. ఈ వీడియోలో మనం పూరి జగన్నాథుని ఆలయంలో బ్రహ్మ పదార్థం అని పిలువబడే విషయం గురించి తెలుసుకుందాం. జర అనే ఒక వేటగాడు శ్రీకృష్ణుని కాళ్ళు చూసి జింక అని పొరబడి బాణాన్ని వదులుతాడు. తన బాణం శ్రీకృష్ణ పరమాత్మునికి తగిలిందని తెలుసుకున్న జర తీవ్ర శోకానికి గురి అవుతాడు. అది తన తప్పిదం కాదని పూర్వజన్మలో వాలి సుగ్రీవుల యుద్ధ ఫలిత రుణమని శ్రీకృష్ణుడు చెబుతాడు. అంతలోనే రక్తం ముడుగులో పడి ఉన్న శ్రీకృష్ణుణ్ణి అర్జునుడు చూసి తీవ్ర శోకానికి గురి అవుతాడు. తన అవతారం చాలించిన వెంటనే తన దేహాన్ని దహన సంస్కారం చేయాలని అర్జునునికి శ్రీకృష్ణుడు చెప్తాడు. అంతటితో శ్రీకృష్ణుని అవతారం ముగుస్తుంది. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ పరమాత్ముడి దేహాన్ని అర్జునుడు దహనం చేస్తాడు. శరీరం అంతా కాలి బూడిదవుతుంది గాని శ్రీకృష్ణుడి హృదయం మాత్రం దహనం కాదు. అది నీలి రంగులో ప్రకాశవంతమైన ఒక మణిలా కనిపిస్తుంది. దానినే ఇప్పుడు పిలువబడే బ్రహ్మ పదార్థం అని కూడా అంటారు. ఆ హృదయాన్ని ఏం చేయాలో తెలియని అర్జునుడికి శ్రీకృష్ణుడు కలలోకి వచ్చి ఒక వేప దుంగకి ఆ హృదయాన్ని కట్టి సముద్రంలో వదిలేయమని చెబుతాడు. అలా ద్వారకా సముద్రంలో మొదలై శ్రీకృష్ణుడి హృదయం సముద్రాలను దాటుకుంటూ పూరి నగరానికి చేరుకుంది. శ్రీకృష్ణ పరమాత్మునిపై బాణం సంధించిన జర విశ్వబసు అనే పేరుతో పూరి నగరం ఆటవికుల ప్రాంతంలో జన్మిస్తాడు. పూరికి చేరుకున్న శ్రీకృష్ణుడి హృదయం విశ్వబసుకు దొరుకుతుంది. ఆ హృదయాన్ని అడవిలో తనకు మాత్రమే తెలిసిన చోట భద్రపరిచి దానికి నిత్యం పూజలు చేస్తూ ఉంటాడు విశ్వబసు. తన వల్లే జగన్నాథుడి విగ్రహాలు సగంలో ఆగిపోయాయని బాధపడుతున్న ఇంద్రద్యుమ్నుడికి బ్రహ్మ పదార్థం విశ్వబసు రాజ్యంలో ఉందని తెలుసుకుంటాడు. దానిని తీసుకొచ్చి జగన్నాథుడి విగ్రహాల దగ్గర చేరుద్దామని అనుకుంటాడు. విశ్వబసు కూతుర్ని పెళ్లి చేసుకోమని ఇంద్రద్యుమ్నుడు తన అనుచరుణ్ణి పంపిస్తాడు. తన కూతురితో వివాహం జరిగిన తర్వాత విశ్వబసు తన అల్లుడికి కళ్ళకు గంతలు కట్టి అడవి మార్గంలో తీసుకువెళ్లి ఒక గుహలో ఆ బ్రహ్మ పదార్థాన్ని చూపిస్తాడు. అది చూసిన అనుచరుడు ఇంద్రద్యుమ్నుడికి ఆ వార్తను చేరవేస్తాడు. వెంటనే ఇంద్రద్యుమ్నుడు తన సైన్యంతో విశ్వబసు పాలిస్తున్న రాజ్యానికి బయలుదేరుతాడు. ఇంద్రద్యుమ్నుడు విశ్వబసును కలిసి ఆ గుహ దగ్గరకు తీసుకువెళ్ళమని చెప్తాడు. రాజాజ్ఞ మేరకు విశ్వబసు గుహ దగ్గరకు తీసుకువెళ్తాడు. చూడబోతే అక్కడ ఆ బ్రహ్మ పదార్థం కనబడదు. అది కేవలం విశ్వబసుకు మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇంద్రద్యుమ్నుడికి కలలో కనిపించి విశ్వబసు మాత్రమే ఆ బ్రహ్మ పదార్థాన్ని చూడగలడు, ఆ బ్రహ్మ పదార్థాన్ని నా చెంతకు చేర్చగలడు అని చెప్తాడు. అలా ఆ బ్రహ్మ పదార్థం పూరి జగన్నాథుడి ఆలయానికి చేరింది. ప్రతి పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాలకి నవకాలేబర ఉత్సవం జరుగుతుంది. అంటే జగన్నాథుడి పాత విగ్రహాలను తీసి కొత్త విగ్రహాలను తయారు చేస్తారు. ఆ ఉత్సవం జరిగినప్పుడే ఆ బ్రహ్మ పదార్థాన్ని ఒక వృద్ధుడికి కళ్ళకు గంతలు కట్టి ఒళ్ళంతా పట్టు వస్త్రాలు చుట్టి గుడిలోకి పంపిస్తారు. ఆ వృద్ధుడు పాత విగ్రహాల్లో ఉన్న ఆ బ్రహ్మ పదార్థాన్ని తీసి కొత్త విగ్రహాల్లో పెడతాడు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్, షేర్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన బుడ్డి ఫ్యాక్ట్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.